హాయ్ అండి, అందరికీ వందనాలండి. దేవుని నామానికి స్తోత్రాలండి. ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయం అండి, ఆరు వందల అరవై రెండవ పేజీ అండి, ఎడమ వైపు ఉంది. మొదటి వచనం చదువుకుందాము. యూదారాజైన సిద్కియా ఏలుబడి యందు తొమ్మిదవ సంవత్సరము పదవ నెలలో బబులోను రాజైన నెబుకద్నెజరు తమ స తన సమస్త సైన్యముతో యెరూషలేము మీదికి వచ్చి దాని ముట్టడి వేయగా, సిద్కియా ఏలుబడి యందు పదకొండవ సంవత్సరము నాలుగవ నెల తొమ్మిదవ దినమున పట్టణ ప్రాకారములు పడగొట్టబడెను. యెరూషలేము పట్టబడగా అధిపతులందరూ నేర్గల్ షరేజరు సంగార్గేబో పండుగల కధిపతియగు షర్ షర్సేకీము జ్ఞానుల కధిపతియగు నెర్గల్ షరేజు షరేజరు మొదలైన బబులోను రాజు అధిపతులందరూ లోపలికి వచ్చి మధ్య గుమ్మములో కూర్చుండిరి. నాలుగో వచనమండి. యూదుల రాజైన సిద్కియాయు అతని యోధులందరూ వారిని చూచి పారిపోయి రాజు తోట మార్గమున రెండు గోడల మధ్యనున్న గుమ్మము గుమ్మపు ద్వార్గమున మార్గమున పోయిరి. కానీ రాజు మైదానపు మార్గమున వెళ్ళిపోయెను. ఐదవ వచనమండి. అయితే కల్దీయుల సేవ అయితే కల్దీయుల సేన వారిని తరిమి యెరికో దగ్గరనున్న మైదానంలో సిద్కియాను కలుసుకొని పట్టుకొని రాజు అతనికి శిక్ష విధింపవలెనని హమాతు దేశంలో రిబ్లా పట్టణము దగ్గరనున్న బబులోను రాజైన నెబుకద్నెజరు వద్దకు వారిని వారు సిద్కియాను తీసుకుని పోయిరి. బబులోను రాజు రిబ్లా పట్టణములో సిద్కియా కుమారులను అతని కన్నుల ఎదుట చం చంపించెను. మరియు బబులోను రాజు యూదా ప్రధానులందరినీ చంపించెను. ఏడవ వచనమండి. అంతటా అతడు సిద్కియా కన్నులు ఊడదీయించి అతని బబులోనునకు తీసుకొని పోవుటకై సంకెళ్లతో బంధించెను. కల్దీయులు రాజనగరును ప్రజల ఇండ్లను అగ్నిచేత కాల్చివేసి యెరూషలేము ప్రాకారములను పడగొట్టిరి. తొమ్మిదవ వచనమండి. అప్పుడు రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదాను శేషించి పట్టణంలో నిలిచియున్న ప్రజలను ద్రోహులై తమ రాజును విడిచి తనతో చేరిన వారిని శేషించిన ప్రజలందరినీ బబులోనునకు కొనిపోయెను. అయితే రాజదేహ సంరక్షకుల సంరక్షకులకు అధిపతి యగు అధిపతి అయిన నెబూజరన జరదాను లేమిగల దరిద్రులను లేమిగల దరిద్రులను యూదా దేశ దేశములో నుండనిచ్చి వారికి ద్రాక్ష తోటలను పొలములను నియమించెను. పదకొండవ వచనమండి. మరియు ఇర్మియా యిర్మీయాను గూర్చి బబులోను రాజైన నెబుకద్నెజరు రాజదేహ సంరక్షకులకు అధిపతియగు నెబూజరదానునకు ఈ ఆజ్ఞ ఇచ్చెను. నీవు అతనికి హాని చేయక దగ్గరను ఉంచుకొని పరామర్శించి అతనితో నీ అతని ఇతడు నీతో చెప్పునట్లుగా చేయవలెను. పదమూడవ వచనమండి. కావున రాజదేహ సంరక్షకులకు అధిపతి అయిన నెబూజరదానును పండుగలకు అధి క్షమించాలండి షండులకు షండులకు అధిపతియగు నెబూజర నెబూజరదానును జ్ఞానులకు అధిపతియగు నేర్గల్ షరెజరును జబులోను బబులోను రాజు బబులోను రాజు ప్రధానులను ప్రధానులందరినూ దూతలను పంపి బందీగృహశాలలో నుండి యిర్మీయాను తెప్పించి అతనిని ఇంటికి తోడుకొని పోవుటకు షాఫాను కుమారుడైన అహీకాము కుమారుడగు గెదల్యాకు అతనిని అప్పగించిరి. అప్పుడతడు ప్రజల మధ్య నివాసము చేసెను. పదిహేడవ వచనమండి. యిర్మీయా బందీగృహశాలలో నుండగా యిర్మీయా మాట అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు వెళ్ళి కూషీయుడగు ఎబెద్మెలెకుతో ఇట్లనుము, ఇశ్రాయేలు దేవుడనైన సైన్యములకు అధిపతినగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, మేలు చేయుటకై కాక కీడు చేయుటకై నేను ఈ పట్టణమును గూర్చి చెప్పిన మాటలు నెరవేర్చుచున్నాను. నీవు చూచుచుండగా ఈ మాటలు ఆ దినమున నెరవేరును. పదిహేడవ వచనమండి. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చున్నాడు. పద్దెనిమిదవ వచనమండి. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.